G nine టీవీకు స్వాగతం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందరికీ జై భీమ్. నా పేరు పోలా వీరాంజనేయులు, ఎరుకుల యువ సైన్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. మరి అనంతపురం జిల్లా ఉరవకొండ గుంతకల్ల ప్రాంతానికి సంబంధించినటువంటి RDT
అనంతపురం జిల్లా ఉరవకొండ పట్టణం నందు నివాసం ఉంటున్న ఎరుకల మల్లికార్జున అనే వ్యక్తిగత ఆరు సంవత్సరాలుగా R D T rural development trust Uravakonda మరియు గుంతకల్లు ప్రాంతాల పరిధిలో గల కార్యాలయాల నందు అకౌంటెంట్గా విధులు నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్నాడు. పూర్తి స్థాయి విచారణ లేకుండా గిరిజనుడిపై RDT సంస్థలోని కొందరు వ్యక్తులు తప్పుడు కేసులు బనాయించి వేధింపులకు గురి చేయడం సరికాదు. పోలా వీరాంజనేయులు ఎరుకల యువ సైన్యం అధ్యక్షులు. అతను విధులను నిర్వహిస్తున్న సమయంలో అతనిపై అధికారులు ఏటీఎల్గా విధులు నిర్వహించే ఉరవకొండ నందు నల్లపురెడ్డి మరియు గుంతకల్ నందు వరకమూర్ అనే ఇద్దరు వ్యక్తులు అకౌంటెంట్గా విధులు నిర్వహిస్తున్న మల్లికార్జున అనే వ్యక్తిని మంచిగా మచ్చిగా చేసుకుని తమకు నమ్మకస్తులైన వ్యక్తుల ఖాతాల వివరాలు ఇవ్వాలని, అందులో గ్రామ స్వరాజ్య నిధికి సంబంధించిన నగదు బదిలీ చేసి తిరిగి ఆ యొక్క నగదును తమకు లిక్విడ్ క్యాష్గా ఇవ్వాలని ఆదేశించడం జరిగింది. ఎదురు చెప్పి ఉద్యోగాన్ని పోగొట్టుకోవడం ఇష్టం లేక పై అధికారుల ఆదేశాల మేరకు అతను వార్డు చెప్పినట్టు చేయడం జరిగింది. అయితే రాజీనామా చేసిన తర్వాత తమ అక్రమాలను ఎక్కడ బయట పెడతాడో అనే ఉద్దేశంతో గిరిజనుడైన మల్లికార్జున మీద తప్పుడు కేసులు పెట్టిస్తూ మానసికంగా నలిగిపోయేలా చేసి ఈరోజు ఆత్మహత్య యత్నానికి ఒడిగట్టేలా ప్రేరేపించడం జరిగింది.
చాలా బాధాకరం. కాబట్టి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి కోరుకునేది ఒక్కటే, ఈ గ్రామ స్వరాజ్య నిధి అవకతవకలపై సమగ్రమైన విచారణ జరిపి జిల్లా వ్యాప్తంగా ఈ నిధిపై ఎంతమంది అధికారులు కుట్రలు చేసి, స్కాములు చేసి అమాయక ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియోగం చేసి వారి స్వలాభాల కోసం ఉపయోగించుకున్నారని దానిపైన విచారణ చేసి తగు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో RDT సంస్థ పైన కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధం. మా RDT సంస్థపై మాకు ఎలాంటి ఎలాంటి దురభిప్రాయం లేదు. RDT సంస్థలో పనిచేస్తున్నటువంటి కొందరు వ్యక్తులు కావాలనే దళిత గిరిజనుల పైన కుట్రలు పన్ని వారిపైన తప్పుడు కేసులు నమోదు చేసే విధంగా ప్రేరేపిస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, గిరిజన గిరిజన యువకుడైనటువంటి మల్లికార్జున పైన కాకుండా అతని పై అధికారులైనటువంటి ఏటీఎల్ గుంతకల్కు సంబంధించినటువంటి వరకుమార్, ఉరవకొండకు సంబంధించినటువంటి నల్లపరెడ్డి గారి పైన సమగ్రమైన విచారణ జరిపి వారి ఆస్తులపైన, వారి వారు కట్టుకున్నటువంటి విలాసమైనటువంటి భవంతులపైన విచారణ చేసి తగు న్యాయం చేయాలని, అంతవరకు మల్లికార్జునపై ఎటువంటి విచారణ చేయకుండా అతన్ని అరెస్టు చేయకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి దళిత గిరిజన సంఘాల ద్వారా మేము కోరుకుంటున్నాం. జై భీమ్. జై భీమ్.